Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ చూస్తున్నట్టుగా గ్రూప్ వన్కి సంబంధించిన అన్ని కేసులను కొట్టేస్తున్నట్టుగా హైకోర్టు ప్రకటించింది. ఈ నేపథ్యంలో గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు మెయిన్స్ పరి పరీక్షల ఫలితాల కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. సో గ్రూప్ వన్కి సంబంధించి దాఖలైన అన్ని పిటిషన్లను రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. జీవో నంబర్ ట్వంటీ నైన్ మరియు రిజర్వేషన్ అంశాలపై అభ్యర్థులు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సంగతి మనకు తెలిసిందే. వాదోపవాదనల అనంతరం వారి పిటిషన్లను కొట్టివేస్తున్నట్లుగా హైకోర్టు ఈరోజు తీర్పునిచ్చింది. దీంతో గ్రూప్ వన్ ఫలితాల విడుదలకు మార్గం సుగమమైందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే గ్రూప్ వన్ మెయిన్స్ రాశారో వారికి జనవరి ఫస్ట్ వీక్లో రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో దీని తర్వాత ఏదైనా సుప్రీంకోర్టు ఆశ్రయిస్తారా ఏంటనే అంశం అది తర్వాత, బట్ ముందైతే రిజల్ట్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేయండి. So thank you very much. జై హింద్.